A P రాజకీయాలు విచిత్రంగా మారుతున్నాయి. కూటమి మధ్య రోజు రోజుకు బంధం బలపడుతుంది. కూటమిలో విచ్ఛిన్నం రానిదే వైసీపీకి ఛాన్స్ లేదన్నట్టు పరిస్థితి ఉంది. అయితే కూటమి బంధం మరింత బలపడుతున్న వేళ జగన్ మాస్టర్ ప్లాన్కు తెరతీస్తున్నారా? అది కుల రాజకీయంతో విడగొట్టాలని గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేస్తున్నారా అంటే అవునని సమాధానం వినిపిస్తుంది. ఏపీ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం దూకుడుగా ముందుకు వెళ్తుంది. అందులో మూడు పార్టీల బంధం కూడా మరింత బలపడుతుంది. అయితే కూటమి బలంగా ఉన్నన్ని రోజులు వైసీపీ ఛాన్స్ రాదన్న సంగతి జగన్కి అర్థమైందని అంటున్నారు. విజయసాయిరెడ్డి లాంటి రాజకీయ తెలిసిన వ్యక్తి కూడా దీన్ని తేల్చేస్తారు. కూటమి ఉన్నంత వరకు జగన్ అధికారంలోకి రారని కూడా తేల్చి చెప్పారు. తనకు మళ్లీ అవకాశం ఇస్తే కూటమిలో విచ్ఛిన్నానికి ప్రయత్నిస్తాను అన్నట్టు ఆయన మాట్లాడారు. కానీ విజయసాయిరెడ్డి అవసరం లేదు, తమ పార్టీ నేతలు చాలు అన్నట్లు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఎలాగో చంద్రబాబు నుంచి పవన్ కళ్యాణ్ విడిపోరు, ఆ రెండు పార్టీలతో కలిసి వెళ్తుంది బీజేపీ. అందుకే ఇప్పుడు కొత్త ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. కాపులతో రాజకీయం చేయడం ద్వారా పవన్ కళ్యాణ్ బలహీనపరచడం ద్వారా కూటమి బలం తగ్గించుకోవచ్చు అన్న ఆలోచన చేస్తున్నారు. అంబటి రాంబాబును ఇప్పుడు కాపు నాయకుడిగా ప్రొజెక్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. దీని వెనుక కాపు వ్యూహం ఉంది. టీడీపీతో జనసేన కలిసి ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గెలవలేరు. వారి విడిపోవాలని అనుకోవడం లేదు. ఏం చేసినా విడిపోయే పరిస్థితి కనిపించడం లేదు. అందుకే పవన్ కళ్యాణ్ బలహీనం చేయాలి. అలా చేయాలంటే కాపుల ఆలోచన మారాలి. ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గంతో కాపులకు వైరుధ్యం వచ్చేలా చేయాలి. అందులో భాగంగానే అంబటి రాంబాబు తిట్ల దండకమని విశ్లేషణలు కూడా ఉన్నాయి. చంద్రబాబును తిట్టడం ద్వారా కమ్మ సామాజిక వర్గం వారికి కోపం రావాలి. వారి నుంచి వచ్చే విమర్శలతో కాపు సామాజిక వర్గంలో ఆగ్రహం తేవాలి. తద్వారా కాపులు కూటమి నుంచి టర్న్ కావాలి. అదే ప్లాన్ గా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ వెంట మెజార్టీ కాపులు ఉన్నారన్నది జగన్ అంచనా. పవన్ కళ్యాణ్ నుంచి కాపులను దూరం చేస్తే తన రాజకీయానికి సులువు అవుతుందని జగన్మోహన్ రెడ్డి బలంగా విశ్వసిస్తున్నారు. ఆపై కూటమి పార్టీలో ఛాన్స్ లేక వైసీపీలో కొనసాగుతున్న కాపు నేతలకు మరో ప్రత్యామ్నాయం కనిపించడం లేదు. అందుకే అంబటి ఎపిసోడ్ ద్వారా పవన్ కళ్యాణ్ నుంచి కాపులను దూరం చేసేందుకు వైసీపీ కాపు నేతలు కూడా పాల్గొన్నారు, తమ పాత్ర పోషిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలహీనం చేయడం అంటే తమను తాము బలహీనం చేసుకోవడమని కాపులు నమ్మినంత కాలం వీరి డ్రామాలు చెల్లకపోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు హిట్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.